కేపీఆర్ మిల్ యజమాని కేపీ రామస్వామి గురించి చాలా తక్కువ మందికి తెలుసు. ఈ మధ్య ఆయన ఫోర్బ్స్ లిస్ట్ లో కూడా ఎక్కారు. ఆయన నెట్వర్త్ ఇరవై వేల కోట్లు. అత్యంత ధనవంతుల లిస్టులో మన దేశంలో ఆయన స్థానం వంద. కానీ ఆయన ఆస్తులన్నీ ఇంకా కలుపుకుంటే ముప్పై వేల కోట్లు దాటుతాయనేది అంచనా కూడా ఉంది. ఇక అతను ఓ చిన్న రైతు కొడుకు. డబ్బులు లేక కాలేజీ చదువు మానేశారు. ఏదైనా వ్యాపారం చేయాలనుకున్నారు రామస్వామి. కానీ సంపాదిస్తే మాత్రం అత్యంత ధనవంతుడవ్వాలనే లక్ష్యం ఆయనకుండేది. తన మేనమామ దగ్గర ఎనిమిది వేల రూపాయలు సాయం తీసుకున్నారు. ఆ రోజుల్లో ఎనిమిది వేలంటే చాలా పెద్ద అమౌంట్. తాను వ్యాపారం చేస్తానని చెప్పి ఆయన గ్రామం నుంచి వచ్చి చిన్న గార్మెంట్ కంపెనీ పెట్టాడు. అందులో మహిళలనే పనికి పెట్టుకున్నారు ఆయన. ఎందుకంటే వారికి జీవితంపై సీరియస్నెస్ ఉంటుంది, తమ కుటుంబ బాధ్యతలను మోస్తారు, ఉద్యోగాన్ని జాగ్రత్తగా చేస్తారనేది ఆయన అంచనా. అందుకే వారినే ఉద్యోగులుగా తీసుకున్నారు. ఆయన వారికి ఒకటే మాట చెప్పారు, మీరు కంపెనీ ఎదిగేందుకు కష్టపడి పనిచేయండి, మీ జీతాలు పెంచి మీ జీవితాలకు అండగా ఉంటానని చెప్పారు ఆయన. ఆయన ఇచ్చే ఇన్సెంటివ్లు చూసి బాగా కష్టపడ్డారు. తాను రోజుకు పద్దెనిమిది గంటలు పనిచేసి గార్మెంట్స్ కంపెనీని అభివృద్ధి చేశారు. ఇన్నర్ వేర్ నుంచి కాటన్ బట్టల వరకు ఎన్నో తయారు చేసే స్థాయికి కంపెనీలను విస్తరించారు. తర్వాత కుట్టిన బట్టల నుంచి కాటన్, పాలిస్టర్ వరకు తయారు చేసి కంపెనీని ఏకంగా ఆ రోజుల్లోనే పది లక్షల వ్యాపారానికి తీసుకెళ్లారు. ఆ తర్వాత ఐదేళ్లలో కోటి రూపాయల టర్నోవర్ అందుకున్నారు. మొదట ఎదిగేందుకు పదేళ్ల సమయం పట్టింది. కానీ ఆ తర్వాత బిజినెస్ లో మెలకువలు తెలుసుకున్న కేపీ రామస్వామి ఏకంగా గార్మెంట్ ఎక్స్పోర్ట్ ఎంటర్ప్రైజెస్ వ్యాపారాన్ని విస్తరించారు. ఆ తర్వాత ఇక వెనుతిరిగి చూడలేదు. వేల ఎకరాల్లో ఉన్న తన మిల్స్ లో అంతా కూడా మహిళలే పనిచేస్తూ ఉండేవారు. అయితే ఓ రోజున ఓ పదహారేళ్ల అమ్మాయి రామస్వామిని కలిసేందుకు వరుసగా ప్రయత్నాలు చేస్తూ వస్తోంది. కానీ రామస్వామి తన ఆఫీసులో నిత్యం బిజీగా ఉండేవారు. ఆయన కలవాలంటే అపాయింట్మెంట్ ఉండాల్సిందే. అయినా సరే ఆ అమ్మాయి మాత్రం రోజూ ప్రయత్నాలు చేస్తూనే ఉంది. తన డ్యూటీ కంటే అరగంట ముందే వచ్చి ఆఫీస్ దగ్గర ఉన్న అటెండర్ను కలిసేది. సార్ వేరే వాళ్ళతో బిజీగా ఉన్నారు, నీకేం పనని తిట్టేవారు. దీంతో కన్నీళ్లు పెట్టుకుని వెళ్లిపోయేది. అయినా సరే ప్రయత్నం మాత్రం మానలేదు. అయితే ఓ రోజున బయటకు వెళ్లే పని కోసం డోర్ తీసి రాగానే ఆ అమ్మాయి కనిపించింది. అటెండర్ గుర్తు చేశాడు. వెంటనే వెనక్కి వెళ్లిన రామస్వామి తన గదిలోకి ఆ అమ్మాయిని రమ్మన్నాడు. ఆ అమ్మాయికి ధైర్యం చాల్లేదు. చెప్పమ్మా రా, నీకేం కావాలి, డబ్బులేమైనా కావాలా అన్నారు. కానీ ఆ అమ్మాయి కాదని అడ్డంగా తలూపింది. మరేం కావాలని అడిగారు ఆయన. నాకు చదువుకోవాలనుంది సార్, నాకు చదువంటే ఇష్టం, దయచేసి నా చదువుకు సాయం చేయమని అడిగింది ఆ అమ్మాయి. ఆ మాట వినగానే రామస్వామికి కాసేపు ఆలోచనలు స్తంభించాయి. ఎందుకంటే ఎంతో మంది తమ కష్టాలు చెప్పుకుని డబ్బు సాయం అడిగిన వారిని ఆయన చూశారు. కానీ ఆ అమ్మాయి నాకు చదువు కావాలని చెప్పింది, నాకు చదువుకోవాలని ఉంది అని చెప్పింది. మా పెదనాన్న పిల్లలు బాగా చదువుకుంటున్నారు, వాళ్ళు కాలేజీకి వెళ్తున్నారు. మా నాన్న అమాయకుడు, ఆయన చదువుకోలేదు. మా పెదనాన్న చదువుకుని ఉద్యోగం చేస్తూ బాగా పిల్లలను చదివిస్తున్నాడు. కాబట్టి నేను కూడా చదువుకుంటాను, నా జీతంలో కొంత కట్ చేసుకుని చదువు చెప్పిస్తారా అని కాళ్ల మీద పడింది ఆ అమ్మాయి. ఆ మాటలకు రామస్వామికి కన్నీళ్లొచ్చేశాయి. కనిపించకుండా తుడుచుకున్నారాయన. ఆ తర్వాత ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు. నువ్వు చదువుకోవాలి అంతే కదా అన్నారు. నేను వెంటనే మన పిల్లి పరిసరాల్లో ఓ స్కూల్ ఏర్పాటు చేస్తాను, ఆ వెంటనే కాలేజ్ కూడా ఏర్పాటు చేస్తాను, నాకు ఓ ఆరు నెలల సమయం ఇవ్వమన్నారు రామస్వామి.
ఎందుకంటే నీకు మాత్రమే కాదు, నీలా చదువుకోవాలని అనుకునే వారందరి కోసం. అలా టీచర్లను, స్టాఫ్ను ఏర్పాటు చేసి ముందు రోజు ఎనిమిది గంటల ఉద్యోగం తర్వాత సాయంత్రం నాలుగు గంటల చదువుకు సమయం కేటాయించేలా ఏర్పాట్లు చేశారు. దూర విద్య అనుమతులు తీసుకున్న కేపీ మిల్స్ లిమిటెడ్ యజమాని రామస్వామి వారి చదువుకు బాటలు వేశారు. అలా మొదలైన చదువులు ఏటా పెరిగాయి. ఎంతో మంది చదువు కోసమే పనిలో చేరడం మొదలు పెట్టారు. ఇక రామస్వామి మాత్రం తన కంపెనీలో పనిచేసే చదువుకొని ఉన్నత చదువుల కోసం లేదా వ్యాపారం చేసుకుని బ్రతుకుదామని వెళ్లేవారిని సంతోషంగా పంపేవారు. ఆ తర్వాత కేపీఆర్ మిల్స్ లో ఉమెన్ వర్కర్స్ డివిజన్ మాత్రమే ఉండే కంపెనీలో ఆ తర్వాత ఉమెన్ ఎంప్లాయీస్ ఎడ్యుకేషన్ డివిజన్ ఏర్పాటు చేశారు. అలా ఎంతో మంది కేపీఆర్ మిల్స్ లో పనిచేస్తే చదువుకోవచ్చని సంతోషంగా వచ్చేవారు. ఎందుకంటే మొదట చదువు విలువ తెలియక పదవ తరగతి ఇంటర్మీడియట్ మధ్యలో వదిలేసేవారు. ఇంకొంతమంది డిగ్రీని పూర్తి చేయలేకపోయేవారు. వారి కోసం అద్భుతంగా ఆయన చదువు చెప్పించారు. అంతేకాదు, సాయంత్రం పనిచేసి అలసిపోతారు కాబట్టి వారికి స్నాక్స్ నుంచి టీ వరకు ఇతరత్ర ఆహారం కూడా అతి తక్కువ ధరకు ఇచ్చి చదువును ప్రోత్సహించారు. పుస్తకాల నుంచి నోట్బుక్స్ వరకు అన్ని ఉచితం. ఇక బాగా చదివే వారికి మరిన్ని ప్రోత్సాహకాలు కూడా ఇచ్చేవారు. ఇలా దాదాపుగా ఇరవై ఏళ్ల నుంచి ఆయన చదివే వారిని ప్రోత్సహిస్తూ ఉన్నారు. ఇక బయటకు వెళ్లి ఎంతో మంది మహిళలు మంచి ఉద్యోగాలు చేస్తున్నారు. వందల మంది ప్రభుత్వ అధికారులయ్యారు, పోలీసులయ్యారు. వారి సక్సెస్ ను చూసి ఆయనకు మరింత ఉత్సాహం కలిగింది. ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యే వారికి ఉచితంగా మెటీరియల్స్ తెప్పించిచ్చేవారు, ఎక్స్పర్ట్స్ తో ట్రైనింగ్ ఇప్పించేవారు. ఇలా వందలాది మంది ఏటా చదువుకొని పట్టాలందుకుని బయటకు వెళ్లిపోయేవారు. మరికొంతమంది బయట చదువుకుంటామని వెళుతున్నా కూడా సంతోషంగా వారిని పంపేవారు. అయితే ఓ కండిషన్ పెట్టేవారు, మీరు నా కంపెనీలో పనిచేసి చదువుకుని వెళుతున్నారు, మీరు మీ గ్రామాల్లో ఉన్న అమ్మాయిలను కూడా నా కంపెనీకి పంపండి, పని కోసం కాదు చదువుకునేందుకు. నేను నా వ్యాపారాన్ని పెంచుకుంటాను, మీ జీవితాలను ఎదిగేలా చేస్తాను, కలిసి జీవితంలో ముందుకు సాగుదామనే పాఠాలను నేర్పించేవారు. కోయంబత్తూరులో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో జరిగిన పదకొండవ స్నాతకోత్సవంలో పాల్గొన్నారు ఉన్నత విద్యామంత్రి గోవి చెళియాన్. ఐదు వందల డెబ్బై తొమ్మిది మందికి డిగ్రీ పట్టాలు అందించారు ఆయన. వారంతా కేపీ రామస్వామి చొరవతో చదువుకున్న వారే, అది కూడా ఉచితంగా. ఇప్పటి వరకు కేపీఆర్ మిల్స్ నుంచి నలభై ఒక్క వేల మంది మహిళలు డిగ్రీ పట్టా అందుకున్నారు. వారిలో పద్దెనిమిది వందల మంది ప్రభుత్వ ఉద్యోగాలు సంపాదించారు. డిఎస్పీ స్థాయి వరకు వెళ్లి రామస్వామి ఆశీస్సులు తీసుకున్న మహిళలు ఎంతో మంది ఉన్నారు. ఇక సొంత వ్యాపారాలు చేసుకునేందుకు కూడా ఆయన కంపెనీ నుంచి ప్రోత్సాహం ఇస్తున్నారు. తన కంపెనీ బట్టలతో వ్యాపారం చేసుకుంటామంటే బయట వారి కంటే కూడా ప్రాఫిట్ మార్జిన్ ఏకంగా నలభై శాతం ఇస్తున్నారు. అంటే దాదాపుగా తన లాభాన్ని ఇరవై శాతానికి తగ్గించుకున్నారు ఆయన. అది కేవలం తన కంపెనీలో పనిచేసి డిగ్రీ పూర్తి చేసిన వారికే. ఇది మరో రకంగా చదువుకు ప్రోత్సాహం అనేది చెప్పచ్చు. మన దేశంలో అంబానీలు, అదానీలు లక్షల కోట్లు సంపాదించవచ్చు, ప్రజల వనరులను కొల్లగొట్టి ఏదో ఉడతబత్తి సాయం చేయొచ్చు. కానీ రామస్వామి మాత్రం ఆడపిల్లల చదువుకు, ఆడపిల్లల భవిష్యత్తుకు పునాదులు వేస్తున్నారు. ఇదే కదా అందరికీ కావాల్సింది. ఆయన కంపెనీలో పని కోసం ఏ మహిళ గేట్లు దాటినా సరే ఆయన మొదట అడిగే ప్రశ్న ఏం చదువుకున్నావమ్మా అని ప్రశ్నిస్తారు. వారు ఇంటర్ అంటే డిగ్రీ చదువుతావా అంటారు. పది కూడా చదవలేదంటే ఓపెన్ డిగ్రీ చేస్తావని ప్రశ్నిస్తారు. సరేనంటే ఆ వెంటనే పనిలో చేర్చుకుంటారు. ఆ వెంటనే చదువుకుంటానంటే కాలేజీలో కూడా చేర్చుకుంటారు. జీతం నెల తర్వాత వస్తుంది, కానీ చదువుకునే ఐడి కార్డు, పుస్తకాలు మాత్రం అదే రోజు చేతిలో పడిపోతాయి.
ఇలా వేలాది మందికి చదువు చెప్పిస్తూ గొప్ప విద్యాదానం చేస్తున్నారు ఆయన. అందరూ వ్యాపారవేత్తలు రామస్వామిలా ఆలోచిస్తే మన దేశంలో ఎంతో మంది ఇంకా ముందడుగు వేస్తారు అనడంలో అతిశయోక్తే లేదు. ఇప్పుడు K P R college of arts science and research నుంచి ఇంజనీరింగ్ కాలేజీల వరకు ఉన్నాయి. ఎన్ని కాలేజీలున్నా, ఎన్ని క్యాంపస్లున్నా సరే కేపీఆర్ మిల్స్ యువతల జీవిత విజయగాథలే ఆయనకు సంతృప్తినిస్తాయి. ఒకప్పుడు రామస్వామిని మహిళలు సార్ అనేవారు, పెద్దాయన అనేవారు. కానీ ఇప్పుడంతా అప్ప అనే పిలుస్తారు. అంటే యజమాని కాదు, వాళ్ళందరికీ తండ్రి. దాదాపుగా ఇరవై ఎనిమిది వేల మంది ఆయన కంపెనీలో పనిచేస్తున్నారు మహిళలు. వారందరికీ కూడా ఆయన అప్పానే. అంబానీని ఆయన డ్రైవర్ అలా పిలిస్తే ఊరుకుంటారా? అదానీని ఆయన ఇంట్లో పనిచేసేవారు నాన్న అంటే ఊరుకుంటారా? కానీ రామస్వామి మాత్రం అప్ప అనగానే ఏంటమ్మా అని పలుకుతారు. అదే ఆయన మంచితనం. ఇప్పుడు కేపీఆర్ మిల్స్ రెవెన్యూ ఏడాదికి ఆరు వేల కోట్ల పైనే. గతేడాది కంపెనీ లాభం వెయ్యి కోట్ల పైనే. కానీ ఆయన చాలా వరకు విద్యపైనే ఖర్చు చేస్తూ ఉంటారు. కేపీఆర్ మిల్స్ నుంచి ఇప్పుడు తన వ్యాపారాన్ని షుగర్ అలాగే ఇథనాల్ ప్రొడక్ట్స్ కు వ్యాపారాన్ని విస్తరించారు. ఏది చేసినా మనం ఎదుగుదామనే నినాదంతోనే పనివారిని తీసుకుంటారు ఆయన. That is Ramaswamy. రెండు వేల పదమూడు నుంచి తన వ్యాపారాన్ని విస్తరించారు. కేపీఆర్ మిల్స్ నూట ఇరవై ఎనిమిది మిలియన్ల గార్మెంట్స్ ను ఉత్పత్తి చేస్తుంది. ఓల్డ్ ఫేమస్ బ్రాండ్స్ కి ప్రొడ్యూసర్ ఈ కంపెనీనే. H and M, Walmarts, Marks and Spencer సహా ఓల్డ్ పాపులర్ బ్రాండ్స్ కి క్లాత్ సప్లయర్. ఇన్నర్ వేర్ నుంచి స్పోర్ట్స్ వేర్ వరకు, డైలీ వేర్ నుంచి స్లీప్ వేర్ వరకు కూడా వంద రకాల బట్టలు కేపీఆర్ మిల్స్ నుంచే వెళతాయి. వ్యాపారంతో పాటు సామాజిక సేవ చేసి నలుగురిని ముందుకు తీసుకెళ్లడం ఆయనకు మాత్రమే సాధ్యం. రామస్వామికి ముగ్గురు పిల్లలు, వారే వ్యాపారాలను పర్యవేక్షిస్తున్నారు. అయితే కరోనా సమయంలో ఎన్నో వ్యాపారాలు నష్టాల పాలయ్యాయి. కానీ కేపీఆర్ మిల్స్ మాత్రం సూపర్ సక్సెస్ అయింది. ఎందుకంటే ఆయన వ్యాపారం ఆగద్దు, అలానే కరోనా కారణంగా కుటుంబాలు చెడిపోవద్దు. అందుకే ఇరవై ఐదు వేల మందికి ఓ ఆఫర్ ఇచ్చారు రామస్వామి. మొత్తం పన్నెండు ఫ్యాక్టరీలో పనిచేసే వారందరికీ ఆఫర్ ఇచ్చారు. మిగతా వాటిని ఆయన మూసేశారు. ఈ పన్నెండు కంపెనీల్లో పనిచేసే వారికి తమ కంపెనీలోనే షెల్టర్ ఏర్పాటు చేశారు. ఇష్టం ఉన్నవారు ఉండొచ్చు, భయపడేవారు కరోనా ముగిశాక పనిలోకి రావచ్చని చెప్పారు. జీతంతో పాటు మంచినీరు, మూడు పూట్ల భోజనం, డాక్టర్స్ ఫెసిలిటీ, అలాగే సినిమా హాల్ ఏర్పాటు చేశారు. ఆడిటోరియంలో వారికి బస ఏర్పాట్లు చేశారు. ఎవరైనా జ్వరం జలుబుతో బాధపడితే ప్రత్యేక గదుల్లో ఉంచి ట్రీట్మెంట్ ఇప్పించారు. కరోనా పాజిటివ్ వస్తే ప్రభుత్వ ఆసుపత్రులకు తరలించేవారు. ప్రతిరోజు రాత్రి సినిమా థియేటర్లో కొత్త సినిమాలను ప్రదర్శించేవారు. పదుల కొద్దీ పెద్ద టీవీలను ఏర్పాటు చేసి వారికి బోరు కొట్టకుండా చూసుకున్నారు. పౌష్టికాహారంతో పాటు పండ్లు, బిస్కెట్లు ఇస్తూ సొంత కుటుంబంలా చూసుకున్నారు. అలా లాక్డౌన్ సమయంలో కంపెనీని సక్సెస్ఫుల్ గా నడిపారు. వ్యాపారం చేయడం తెలుసు, ఎక్కువ ఖర్చైనా ఉద్యోగులను ప్రేమగా చూసుకోవటం కూడా రామస్వామికి తెలుసు. డబ్బు సంపాదనే కాదు, దానిని కార్మికుల కోసం ఖర్చు చేసేందుకు ఆయన అసలు ఆలోచించరు. కష్టం వారిది, ప్రతిఫలంలో కొంతిస్తే మనకు వచ్చే నష్టం లేదని ఆలోచిస్తారు. That is Ramaswamy. మొత్తంగా ఆయన నలభై ఒక్క వేల మంది మహిళలకు అప్ప. మరి ఆయనపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.